Hi friends, welcome back to our channel Kummari Ravikumar natural మట్టి పాత్రల తయారీ కోస్గి యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే మనం పొయ్యి గురించి మాట్లాడుకుందాం. పొయ్యి అంటే చాలామందికి తెలుసు, ఎక్కువ పల్లెటూరులోనే ఇవి ఇట్లనే ఉపయోగిస్తుంటారు. ఇందులో మనం అన్నం వండుకుంటాం. ఇప్పుడు సిలిండర్లు వచ్చినాయి కానీ ఇందులో వండుకుంటేనే కూర చాలా టేస్ట్ అనిపిస్తుంది. మనం ఎప్పుడు చూసు చాలా టేస్ట్ అనిపిస్తుంది వండుకునేది. ఇప్పుడు సిలిండర్లు వచ్చినాయి, చేస్తలేరు దీనిపైన, అందుకోసమే ఇది ఎవరు కొనట్లేదు. కానీ వీటిలో పైన చేస్తే టేస్ట్ సిలిండర్ కన్నా వస్తాయి. మీరు వీటిలో చేసి వీటిలో చేసి రెండింటిని చూడండి, దాన్ని చేసి మాకు కామెంట్ బాక్స్లో పెట్టుండి ఏది ఎక్కువ టేస్ట్ ఉందో. ఇది మాత్రం మాకు పూర్వకాలంలో మన అవ్వ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ దీనిలోనే వండుకునే వాళ్ళు. ఇక్కడ కట్టెలు పెట్టేసి వండేవాళ్ళు. మనం ఎట్లా సెట్ అవుతుందో చూద్దాం, చూడండి. ఇక్కడైతే కట్టెలు పెట్టి వండుకుంటారు. సో ఇందులో అయితే వండుకుంటారు. ఈ కింది మట్టి పైంది మట్టే అయినప్పుడు మంచిగా ఉంటుంది. ఇక చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది ఇది. దీనిపైకి ఇక్కడ కట్టెలు పెట్టి చేసి పొగ వెళ్తుంటే అప్పుడు అయితే సిలిండర్ లేవు కాబట్టి మన అవ్వ వాళ్ళు అందరూ దీనిపైన చేసేవాళ్ళు. వాళ్ళకి ఎంత శక్తి ఉంది అప్పుడు. మనకు ఇప్పుడు సిలిండర్ పైన వండుకోవడానికే లేదు. ఇప్పుడు దీనిపైన వండుకొని చేసి చూడాలి మనం ఎంత బాగుంటుందో, మనకు సౌకర్యంగా కూడా ఉంటుంది ఇది అనమాట. ఇగో పొయ్యిని ఒకసారి మీరు అందరు క్లియర్గా చూస్తే అయిపోతుంది. ఇట్లా చేయడానికి మనం సార్ పైన చేస్తాము. చేసి ఇట్లా పెట్టి ఈ దీనికి మళ్ళీ ముగ్గురు నలుగురు కావాలి మనుషులు. ఇక ఇది ఒక్కరితోనైతే కాదు, ఇవన్నీ పెట్టడానికి, కింద పెట్టడానికి, ఇది ఓనడానికి ఎంత అవుతుందో మీరే ఆలోచించుకోవాలి. చూస్తురా, ఇది వండుకొని దీనిపైన వండుకుంటారు అనమాట. అప్పుడైతే లేవు కదా సిలిండర్లు అయితే, అప్పట్లాగా ఎట్లా ఎట్లయితుందో ఏమో అంతా వండుకోవడానికి వాళ్ళకి అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, బాయ్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటున్నా. బాయ్.